దేశ గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. ప్రభుత్వంపై ఆర్థిక భారాలను తగ్గించడానికి ఒకే దేశం ఒకే ఎన్నికలు దోహదపడతాయని చెప్పారు. పాలనలో సుస్థిరత పెంపొందడానికి, విధానాల్లో అనిశ్చితిని తొలగించడానికి, వనరులు పక్కదోవ పట్టడాన్ని తగ్గించడానికి వీలు కల్పిస్తుందని అన్నారు. దేశం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోనున్న నేపథ్యంలో గత డెబ్బై ఐదేళ్లలో దేశం సాధించిన పురోగతిని ఆమె ప్రస్తావించారు. ఈ గణతంత్ర దినోత్సవం మనకు ప్రత్యేకమని, రాజ్యాంగం అమల్లోకొచ్చి డెబ్బై ఐదేళ్లు పూర్తయిందని అన్నారు. యావత్ దేశం గర్వించదగిన సందర్భం ఇదేనని చెప్పారు. మన లక్ష్యాల దిశగా నిజమైన ప్రయాణం సాగుతోందని, అంతర్జాతీయంగా నాయకత్వం వహించేలా భారత్ ఎదిగిందని అన్నారు. భారతమాత విముక్తి కోసం త్యాగాలు చేసిన వారిని స్మరించుకోవాలని, ఒక జాతి ప్రస్థానంలో డెబ్బై ఐదేళ్లు అనేది స్వల్పకాలమే అయినప్పటికీ భారత్కు మాత్రం ఇది చెప్పుకోదగ్గ సమయమని చెప్పారు. సుదీర్ఘంగా నిద్రాణంగా ఉన్న స్ఫూర్తిని పునరుద్ధరించడానికి, ప్రపంచ దేశాల్లో మన హోదాను తిరిగి సాధించడానికి భారత్ ఈ డెబ్బై ఐదేళ్లలో కృషి చేసిందని రాష్ట్రపతి పేర్కొన్నారు. సుసంపన్న సమ్మిళిత భారత్ సాకారానికి పౌరులందరూ కూడా పునరంకితం కావాలని ఆమె పిలుపునిచ్చారు. వలస పాలన భావజాలాన్ని వదిలించుకోవడానికి జరుగుతున్న ప్రయత్నాలను చూస్తున్నాం. ఇలాంటి సంస్కరణలకు సాహసోపేత దార్శనికత అవసరం. పాత క్రిమినల్ చట్టాల స్థానంలో భారతీయ సాంప్రదాయాలను ప్రతిబింబించే కొత్త చట్టాలను ప్రభుత్వం తెచ్చింది. ఇవి శిక్షలతో సరిపెట్టకుండా న్యాయాన్ని అందించడానికి, మహిళలు, పిల్లలపై జరిగే నేరాలను ఎదుర్కోవడానికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నాయని ముర్ము చెప్పారు. రాజ్యాంగ రచనలో భాగంగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఏర్పరిచిన భారత రాజ్యాంగ సభలో విభిన్న వర్గాలకు ప్రాతినిధ్యం లభించింది. పదిహేను మంది మహిళా సభ్యులు అందులో ఉన్నారు. దేశ ప్రజాస్వామ్య కార్యాచరణను తీర్చిదిద్దడంలో వారు కీలక పాత్ర పోషించారు. ప్రపంచంలోని అనేక చోట్ల మహిళా సమానత్వం అనేది సుదూర లక్ష్యంగానే ఉన్నప్పుడే భారతీయ మహిళలు దేశ భవితను నిర్దేశించే కసరత్తులో చురుకైన పాత్ర పోషించారని ద్రౌపది ముర్ము గుర్తు చేశారు. గత కొన్నేళ్లలో మంచి ఆర్థిక వృద్ధి రేటు దేశం సాధిస్తోందని, దీనివల్ల ఉద్యోగ అవకాశాలు మెరుగుపడ్డాయని చెప్పారు. రైతులు, కార్మికులు ఆదాయం పెరిగింది, అనేక మంది పేదరికం నుంచి బయటపడ్డారు. సమ్మిళిత వృద్ధి, ప్రజా సంక్షేమం, గృహ నిర్మాణం, సురక్షిత త్రాగునీరు సరఫరా వంటి అవసరాలు తీర్చడానికి, సుపరిపాలన ప్రమాణాలను పునర్నిర్మించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. అణగారిన వర్గాలు, ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలకు ఆసరా అందిస్తోందని రాష్ట్రపతి ముర్ము పేర్కొన్నారు. ప్రపంచ ఆర్థిక తీరుతెన్నులు తీర్చిదిద్దడంలో భారత ఆర్థిక వ్యవస్థ ముఖ్య పాత్ర పోషిస్తోందని చెప్పారు.